Welcome to Nalla news channel. August 15లోగా రైతు రుణమాఫీ చేస్తామని పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో చెప్పాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చారు. ఇచ్చిన మాటలను నెరవేరుస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రజల తరపున సీఎం చిత్రపటానికి కొండాపూర్ డివిజన్ కార్పొరేటర్ జనాబ్ హమీద్ పటేల్, నియోజకవర్గ డివిజన్ అధ్యక్షులు నాయకులతో కలిసి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలిపిన శేర్లింగంపల్లి నియోజకవర్గ Congress party incharge V Jagadishwar Goud. Congress ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ ప్రక్రియ ప్రారంభం సందర్భంగా సంతోషం వ్యక్తపరుస్తూ శేర్లింగంపల్లి నియోజకవర్గ Congress party incharge V Jagadishwar Goud నియోజకవర్గ కార్యకర్తలతో కలిసి గురువారం రోజు నల్లగండ్ల గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 10 ఏళ్లు అధికారంలో ఉండి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం 28,000 కోట్లు కూడా రైతు రుణమాఫీ చేయలేకపోయాయని, ఆర్థిక నిపుణులు కూడా రుణమాఫీ కష్టమని చెప్పిన ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని తెలిసినా ఇచ్చిన మాటను కట్టుబడి ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని అన్నారు. గాంధీ కుటుంబం మాట ఇస్తే అది శిలాశాసనమని, ఆనాడు సోనియమ్మ తెలంగాణ ఇచ్చారని, పార్టీకి నష్టమని తెలిసి కూడా ఆనాడు సాహసోపేతం చేశారని నిర్ణయం తీసుకున్నారని అన్నారు. ఈనాడు రైతు రుణమాఫీ చేస్తామని రాహుల్ గాంధీ మాట ఇచ్చారని, రాహుల్ గాంధీ మాట ఇచ్చారంటే అది చేసి తీరుతామన్న నమ్మకం కలిగించడం మన బాధ్యతగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర మంత్రివర్గం ప్రతి అడుగు ఈ దేశానికి తెలంగాణ ఆదర్శంగా నిలిచేలా ముందుకు సాగుతుందని అన్నారు శేర్లింగంపల్లి నియోజకవర్గ Congress party incharge V Jagadishwar Goud. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, యువజన విద్యార్థి, SC, ST, BC, minority cell నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రుణమాఫీ అంటే మన రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి 30,000 కోట్ల రూపాయలు మరి ఈరోజు రైతుల పక్షాన వేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు 1,00,000 రూపాయలు 4 గంటలకు సాయంకాలం మన సెక్రటేరియట్ నుంచి ఒక క్లిక్ కొడితే అందరి ఖాతాలలో పడిపోతాయి. అంటే అందరికీ 1,00,000 రూపాయలు వచ్చేస్తాయి. అదే మాదిరిగా ఈ 30 తారీఖు లోపట ఇంకొక 50,000 రూపాయలకు కూడా మరి ప్రణాళిక చేయడం జరిగింది. 30 తారీఖు లోపట ఇంకొక 50,000 రూపాయలు కూడా పడతాయి. అదే మాదిరిగా ఆగస్టు 1 నుంచి 30 తారీఖు లోపట ఇంకొక 50,000 రూపాయలు కూడా పడిపోతాయి. ఈ విధంగా మాట ఇచ్చిన మేరకు 2 లక్షల ఏదైతే రుణమాఫీ ఉందో దానికి పకడ్బందీ ప్రణాళికలు చేసి ఆచరణలో తీసుకొచ్చే విధంగా మరి ముందుకు పోతున్న విషయం మీ అందరికి కూడా తెలియజేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మనం ఇక్కడ అర్బన్లో ఉంటున్నాం, పట్టణ ప్రాంతంలో ఉంటున్నాం. అయినప్పటికీ మన మిత్రులకు కానీ లేకపోతే తెలిసిన వారికి కానీ చాలా చోట్లలో గ్రామాల్లో లోన్లు ఉంటాయి.
ఆ లోన్లు సంగతి ఏందనేది మీరు ఈరోజు సాయంకాలం 4 గంటలకు మరి మీ అకౌంట్లో పడ్డ తర్వాత మీరు కూడా ప్రజలకు అవగాహన తెలిసే విధంగా మీ మీ సోషల్ మీడియా ద్వారా వాట్సాప్ కానీ, ట్విట్టర్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, మరి ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఇంత అద్భుతమైనటువంటి ఆచరణలో తీసుకొచ్చినటువంటి విషయాన్ని ప్రజలకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. మన లోపట లోపించినటువంటి ఒక విషయం ఏంటంటే, నిన్న సీఎం గారు కూడా చెప్పిండ్రు, చారాన కోడికి 75 పైసల మసాలా యాడ్ చేసి ప్రతిపక్షాల్లో ఏం చేయకున్నా అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మనం ఈరోజు పూర్తి స్థాయిలో సబ్స్టాన్షియల్గా గణనీయంగా మనం ఈరోజు చేస్తూ ఉన్నాం. కాబట్టి కార్యకర్తలకు కానీ శ్రేణులకు కానీ వీరి ద్వారా ప్రజలకు తెలిసే విధంగా ఈ విషయాన్ని తెలియజేయాలి. అదే మాదిరిగా మిగతా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఈ ఉచిత బస్సు కోసం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మరి ఆ శాఖకు జమ చేస్తూ ఉందో అది కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏదైతే 5 లక్షలు ఉండెనో 10 లక్షలు ఏదైతే తీసుకొచ్చిందో ఆ విషయం అయితేనేమి, అదే మాదిరిగా జీరో బిల్లింగ్ అయితేనేమి, ఏదైతే కరెంట్ పవర్ ఏదైతే 200 యూనిట్స్ ఉందో ఆ విషయం అయితేనేమి, ఈ విధంగా మరి చోటు చేసుకుంటున్నటువంటి అమలైతున్నటువంటి ఆచరణలో వచ్చి ప్రజలు వినియోగించుకుంటున్నటువంటి ఈ అంశాలపైన కాంగ్రెస్ శ్రేణులందరూ మరి ఏకమై ఈ యొక్క విషయాలను అవగాహన తీసుకొచ్చే విధంగా ప్రజలకు ఒక వారధిగా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఓ పక్క రుణమాఫీ కోసం సుమారు 30,000 కోట్లు అంటే ఒకప్పుడు కాళేశ్వరం కట్టాలంటే 40,000 కోట్లు అని చెప్పడం జరిగింది. ఈరోజు 30,000 కోట్లు, మరి ఆ 40,000 కోట్లను 8 సంవత్సరాలైనా ప్రాజెక్ట్ అనేది పూర్తి కాలే. కానీ ఈ 30,000 కోట్ల ప్రాజెక్టు మరి మనకు 28,000 కోట్లు అయితే అంటున్నారు. 2,000 కోట్లు మళ్ళా కొంతమంది పాస్ పుస్తకాలు కొన్ని క్లియరెన్స్ కావాలని అంటారు. ఇవిటిని కూడా గ్యాప్ పెట్టుకొని ఇంకొక 2,000 కోట్లు కూడా అటువంటి అవిటి కోసం మరి కేటాయించడం జరిగింది. దీంతో పాటు ఇంకొక అసత్య ప్రచారం ఏం చేస్తూ ఉన్నారంటే, మరి దీనికి రేషన్ కార్డు కావాలి, రేషన్ కార్డు వాళ్ళకే ఇస్తారు, వైట్ కార్డు హోల్డర్లకే ఇస్తారు అని చెప్పి ప్రజలను పక్కదోవ పట్టిస్తూ ఉన్నారు. దీనికి రేషన్ కార్డుకు సంబంధం లేదు. రేషన్ కార్డు లేకున్నా ఈ రుణమాఫీలో లబ్ధిదారులకు అందరికీ అందే విధంగా చేస్తారు. దీనికి కావాల్సింది ఏంటంటే పట్టా పాస్ పుస్తకం, బ్యాంక్లో లోన్లు తీసుకున్నటువంటి ఆధారం, ఇవి కనుక రెండు జమ చేస్తే తప్పకుండా కూడా వారి వారి అకౌంట్లో పూర్తి స్థాయిలో విడతల వారి అంటే ఏదో 3-4 నెలల తర్వాత కాదు, ఈరోజు 1,00,000 రూపాయలు మంత్ ఎండింగ్ లోపట 1,00,000 రూపాయలు, మళ్ళా ఆగస్ట్ మంత్ ఎండింగ్ లోపట 50,000 రూపాయలు, సారీ 1,00,000 50 50, ఈ విధంగా 2 లక్షల రూపాయలు పూర్తిగా జమ చేస్తారు. కాబట్టి ఈ విధమైనటువంటి ఒక ప్రోగ్రెసివ్ ఏదైతే ఉందో పాలసీస్ విధానాల ద్వారా మరి చక్కగా మరి ఎంతో క్లిష్టమైనటువంటి పరిస్థితి ఉంది ఆర్థికంగా. మన ప్రభుత్వం వచ్చినప్పుడు మన నెత్తిపైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి 7,000 కోట్ల లోను రుణాన్ని అప్పుగా పెట్టిపోయినటువంటి విషయం కూడా మనందరికి కూడా తెలుసుకోవాలి. తర్వాత ప్రజలకు తెలియజేసే విధంగా కూడా మనం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, వాస్తవాల విషయంలో ఎప్పుడైతే మనకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంటుందో ప్రజలకు కూడా మనం పూర్తి స్థాయిలో అవగాహన చేయొచ్చు. అదే మాదిరిగా ఏవైతే అనుమానాలు ఉంటాయో అనుమానాలు కూడా నివృత్తి చేసేటటువంటి బాధ్యత కొంతమంది ఏదో ఏదో రకరకాలుగా టీవీలలో డిబేట్లలో చెప్తా ఉన్నారు, మాట తప్పిండు తప్పించుకుంటున్నాడని చెప్పేసి. కానీ మీరు అందరూ కూడా స్పష్టంగా చెప్పాలి, ఇవన్నీ కూడా అమలవుతున్నాయి, అలాట్మెంట్ అయిపోయింది, ఎవ్వరు ఎలాంటి అభద్రతకు కానీ లేకపోతే అపోహలకు కానీ అనుమానాలకు కానీ తావివ్వకుండా వాళ్ళు నిర్భయంగా ఉండాలని, తప్పకుండా వాళ్ళకు ఈ వాళ్ళ అకౌంట్లో చేరుతాయని చెప్పి విశ్వాసాన్ని కల్పించే బాధ్యత అందరం కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇంకా మిగతా ఏవైతే ఉన్నాయో అన్న చెప్పినట్టు ఈ యొక్క వాగ్దానాలన్నీ కూడా గౌరవ పెద్దలు శ్రీమతి సోనియా గాంధీ గారి సమక్షంలో, గౌరవ పెద్దలు శ్రీ రాహుల్ గాంధీ గారి సమక్షంలో, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ అన్న గారి సారథ్యంలో ఇవన్నీ ప్రకటించడం జరిగింది. కాబట్టి తప్పకుండా కూడా మరి ఇవన్నీ కూడా దశల వారీగా అమలు అయికుంటూ వస్తూ ఉన్నాయి. 7 నెలల సుమారు మనం 5, 6 మరి గ్యారంటీలకు మరి ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆలోచనతోటి అమలు తీసుకొచ్చేటటువంటి విధానాన్ని ముందుకు వస్తున్నటువంటి విషయం.